నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఈరోజు ఉదయం కేరళ ఆయుర్వేద వైద్యశాల పద్దెనిమిదో యానివర్సరీ సందర్భంగా కేరళ ఆయుర్వేద వైద్యశాల ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ప్రాచీన కేరళ ఆయుర్వేద వైద్యం ఎంతో ప్రాముఖ్యత కలదని, చరిత్ర గలదని, ప్రతి ఒక్కరూ కూడా కేరళ ఆయుర్వేదమును ఆదరించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ మెగా క్యాంప్ నందు సుమారు రెండు వందల యాభై ఉచితంగా పరీక్షలు, ఓపీ మందులు ఉచితంగా ఇవ్వటం జరిగింది. ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, హరిబాబు, భాస్కర్, మలయాళీ association chairman Murugan, secretary Madhu, treasurer Santosh, Stephen, vice president Pramod, Sudhakar, Thomas, అన్ని అసోసియేషన్స్ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు మలయాళీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో టౌన్ హాల్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా మలయాళీ వారి ఆధ్వర్యంలో ఆ, కేరళ వైద్యశాల స్టార్ట్ చేసి ఎంతమందికో సేవ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాడచ్చు, కానీ కానీ ఆయుర్వేదిక్లో అందులో కేరళ అనేది ప్రతి ఒక్కరు కూడా సినిమా యాక్టర్స్ కానీ పోలీసులు కూడా ఆ స్టేట్కి పోయి ట్రీట్మెంట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఈ ఊరు మాది అనే దాంట్లో మనకు వైద్యశాల ప్రారంభించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏది దీర్ఘకాల వ్యాధులు, ఒకప్పుడు నాకు కూడా ఒక డిస్క్ ప్రాబ్లం వస్తే నేను అనేక సార్లు ట్రీట్మెంట్ చేస్తున్నాను. ఫిజియోథెరపీ కానీ తగ్గల, అది కొంచెం ఒకసారి మసాజ్ చేసుకుంటే అది క్లియర్ అయిపోయింది. కాబట్టి వారు ఆ ప్రకృతి వైద్యంతో చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళ కేరళ ఆయుర్వేద వైద్యశాల నుంచి విజయవాడ దగ్గర గేట్ దగ్గర విజయ హాస్పిటల్ ప్రారంభించారు. అక్కడికి ఎవరైనా వచ్చినా కూడా ఎంత ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఈ రోజు ఉద్దేశం ఏంటంటే మేము ఈ స్టేట్లో ఉన్నాము, ఇక్కడ మాది అనే ఉద్దేశంతో వారు ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టారు. చాలా మంది సుమారు ఒక నూట యాభై మంది దాకా వచ్చారు. అందరికీ ఫ్రీ మెడిసిన్స్ అందించారు. సాయంకాలం ఆరు గంటలకి వాళ్ళ మలయాళీ వాళ్ళ డ్రామా ఒకటి మన ఇక్కడ సినిమాలో చూస్తాం కానీ ఒరిజినల్గా ఆహాభావాలతో మెసేజ్ ఇవ్వాలి. సాయంకాలం డ్రామా కూడా ఏర్పాటు చేశారు ఆరు గంటల తొమ్మిది దాకా. తర్వాత వాళ్ళు గొలగబోడులో కూడా ఒక వన్ ఏకర్ తీసుకొని అక్కడ కూడా హాస్పిటల్ ప్రారంభిస్తారు. అక్కడ మన కేరళలో ఏ వైద్యం చేస్తారో అక్కడ అంటే మట్టితో చేసేది, అలాగే వాళ్ళు చేసే హట్స్ కింద ఇక్కడ చేసేది ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి ఈ నాకు అమితమైన ముఖ్యుడు నేను ఒక కుటుంబం కంటే ఎక్కువ నాకు మలయాళ శిష్యుడు ఇరవై సంవత్సరాల అనుబంధం. అందులో నందకుమార్ గారు కానీ, జ్యూస్ అంగడి వేణు కానీ, అలాగే డేవిడ్ కానీ, ప్రెసిడెంట్ గోపి గారు, మధు గారు, మురుగన్ గారు, వీరందరూ కూడా నాకు ఎక్కువ ఆత్మీయులు. ఒక మంచితనం, నమ్మకం, ఒక మలయాళీస్ ఎక్కడ వెళ్ళినా ఏ హాస్పిటల్ కూడా సేవ చేసేవాళ్ళు. వాళ్ళు చేసే మెడికల్ క్యాంప్ని తప్పకుండా వాళ్ళు చేసే సర్వీస్ని మీరందరూ కూడా ప్రోత్సహించాలా, వాళ్ళు ఉత్సాహపరచాలని కోరుకుంటూ వాళ్ళన్నిటి కూడా మేము మా ఇరవై కళా సంఘాలు ఎవరు ఏ మంచి పని చేస్తున్నా సమాజానికి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాం. మా కన్వీనర్ సమీర్ జారి గారు కానీ, అలాగే హరిబాబు గారు, భాస్కర్ గారు కూడా, అలాగే సినిమా అసోసియేషన్ వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు అందరూ సపోర్ట్ చేసాం. తప్పకుండా మేమందరూ కూడా మీరందరూ వచ్చి ఈ ట్రీట్మెంట్ తీసుకొని మీ ఆరోగ్యం కాపాడుకోండి. చాలా మంది అంటారు తీసుకున్నామంటే సాయంకాలం తగ్గదు, ఆయుర్వేదం తగ్గదు. మీకు దీర్ఘకాలంగా పోవాలంటే దాని మెడిసిన్ వారం పది రోజులు వాడాలి, వాడితే తగ్గుతుంది. తప్పకుండా మీరు వచ్చి వాళ్ళ ప్రోత్సాహం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మనం అసోసియేషన్ తరఫున స్టార్ట్ చేసిన ఆ, పద్దెనిమిది సంవత్సరం అయింది కేరళ ఆయుర్వేద వైద్యశాల స్టార్ట్ చేసి. ఇక కేరళలో ఉండే అదే వైద్యం మనకి నెల్లూరు సభలకి అందించాలని మనం కోరుకున్నారు. అక్కడ పోయి మీరు చ- చేయాలని అవసరం లేదు. అదే ట్రీట్మెంట్ సేమ్ ఓన్లీ కేరళ కేరళ వాళ్ళు డైరెక్ట్ కనిపించే ఏకైక హాస్పిటల్ మనం కేరళ ఆయుర్వేద వైద్యశాల. అక్కడ మెడిసిన్ పడిన ప్రతి ఆయిల్ మొత్తం మనం ఆ కేరళదే వాడుతున్నారు. ఏదో డూప్లికేట్ ఐటమ్ ఏ ఉండదు. పేరు మీద చాలా మంది కేరళ పెడుతున్నారు కానీ అట్లా కాదు, మనది ప్యూర్ ఇది. ఆ కేరళ ఎట్లా జరుగుతుంది అదే విధంగా అక్కడ చేస్తున్న థెరపిస్టులు ఆ క్వాలిఫైడ్ వాళ్ళని తీసుకొని వర్క్ చేసేసి మనం ఆ అందరిని నెల్లూరు వాళ్ళని సేవ చేయాలని మనం ఆశ.
మీ పేరండి?
నా పేరు మధు. మన మన చైర్మన్ గారు, అసోసియేట్ సెక్రటరీ మన చైర్మన్ గారు మురుగన్ సారు, మన senior vice president Nandakumar sir, Gopi sir మన ప్రెసిడెంట్ గారు లేవు సార్ ఊరికి పోయినారు. మన Nellore ప్రజల కోసం.
Okay sir, thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.